టిడ్కో ఇళ్లను వైకాపా ధ్వంసం చేసింది. లబ్ధిదారులకు పట్టాలు అందించిన మంత్రి నారాయణ. సో మీరు చూసుకున్నట్లయితే ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం టిడ్కో ఇళ్లను లబ్ధిదారులకు ఉచితంగా ఇవ్వటం అంత సులువు కాదని రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పి నారాయణ వ్యాఖ్యానించారు. వైకాపా ప్రభుత్వం గృహాలను పూర్తిగా ధ్వంసం చేసిందని ఆరోపించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేటలో లబ్ధిదారులకు టిడ్కో గృహాలను మంత్రి అందించారు. ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ 14-19 మధ్య పట్టణ ప్రాంతాల వారికి కేంద్ర రాష్ట్రానికి 7 లక్షల గృహాలు మంజూరు చేసినారు. అందులో 5 లక్షల ఇళ్లను G+3 3 విధానంలో 38,000 కోట్లతో నిర్మాణం చేపట్టగా వైకాపా ప్రభుత్వం పనులపై నిర్లక్ష్యం వహించి కేవలం పార్టీ రంగులు పూయించిందని అన్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం చంద్రబాబు ప్రాజెక్టును పట్టాలెక్కించారని అన్నారు. అయితే ఖజానా ఖాళీగా ఉండటంతో ఇల్లు ఉచితంగా ఇచ్చే పరిస్థితి లేదన్నారు. వచ్చే జూన్ నెలాఖరుకు ఇళ్లన్నీ పూర్తి చేసి అందిస్తామన్నారు. అనంతరం 960 మంది లబ్ధిదారులకు పట్టాలు అందించి వారితో గృహప్రవేశం చేయించారు. రాజీవ్ గృహకల్ప లబ్ధిదారులకు పట్టాలు అందజేశారు. రాష్ట్ర అవసరాల కమిటీ చైర్మన్, మండపేట ఎమ్మెల్యే అందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. ఇల్లు ఉచితంగా ఇచ్చే విషయంపై ముఖ్యమంత్రి చంద్రబాబుతో మాట్లాడి నిధులు మంజూరు చేయడానికి ప్రయత్నిస్తున్నామని చెప్పారు. సో ఈ విధంగా ఏదేమైనా టిడ్కోలకు సంబంధించి నెక్స్ట్ మనకి జూన్ నాటికి అన్నీ కూడా పూర్తి అయితే అవుతాయని చెప్పి క్లియర్గా అయితే తెలుస్తుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.